Hi friends, welcome back to Anu Story World. ఇవాళ నేను మీకు చెప్పబోతున్న కథ I Balasubrahmanyam గారు రాసిన చమత్కారి అనే కథ. ఒక రాజు ఒకనాటి రాత్రి ఒక విచిత్రమైన కలగన్నాడు. ఆ కలలో అతడు చూసిన వింతలు విశేషాలన్నీ తెల్లవారి అందరికీ చెప్పి ఆశ్చర్యపరచాలనుకున్నాడు. కానీ తెల్లవారేసరికి అతడికి ఆ కల జ్ఞాపకం రాక నిరాశ చెందాడు. దాంతో అతడు రాజ్యంలోని జ్యోతిషులందరినీ రాజభవనానికి పిలిపించి, ఇలా నేను రాత్రి ఒక విచిత్రమైన కలగన్నాను, అది ఇప్పుడు ఎవరికైనా చెప్పాలంటే జ్ఞాపకం రావడం లేదు, నా కల గురించి మీరెవరైనా చెప్పగలిగినట్టయితే ధన రూపంలో మంచి బహుమానాన్ని ఇస్తాను అన్నాడు. జ్యోతిషులందరూ తెల్లమొహం వేశారు. ఇలా ఇతరుల కలలను గురించి చెప్పే సూత్రాలేవి జ్యోతిషాస్త్రంలో లేవు అన్నారు. కానీ అందులో ఉన్న ఒక చమత్కారి మాత్రం, మహారాజా, నేను అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్తే మీ కలను గురించి నేను ఇట్టే చెప్పగలను అన్నాడు. సరే, ఏమిటో అడగమన్నాడు. ఇప్పుడు మీరు నాకు ఇవ్వబోయే బహుమానాన్ని నేను ఏ విధంగా ఉపయోగించబోతున్నాను అని అడిగాడు. అది నాకెలా తెలుస్తుంది అన్నాడు మహారాజు. మెలకువతో ఉన్నవాడి ఆలోచనలే ఇతరులకు అర్థం కానప్పుడు, ఇతరులు చెప్పలేనప్పుడు ఇతరుల కలలను గురించి ఎలా చెప్పగలుగుతాం మహారాజా అన్నాడా చమత్కారి. చమత్కారి తెలివితేటలకు రాజు సంతోషించి అతడికి బహుమానమిచ్చి పంపించేశాడు. అది కథ.